శ్రీ మాత్రే నమః. Vyasa Garuda -77 చివరి భాగం. గరుడ పురాణ మహత్యం. గరుడ పురాణ సారాన్ని పూర్తిగా వివరించిన పిమ్మట ఖగవాహనుడు కాలకంఠునితో ఇలా చెప్పాడు. గరుడ పురాణం రక్షిస్తుంది. ఈ పురాణం చదివిన వారికి ఇక్కడ భోగం, అక్కడ మోక్షం కలుగుతాయి. అనగా ఇది మానవులకి. గరుడ పురాణం ఎల్లరికీ విద్య, యశస్సు, సౌందర్యం, లక్ష్మి, విజయం, ఆరోగ్యం మున్నగు వాటిని ప్రసాదిస్తుంది. దీనిని పఠించిన వానికి, విన్నవానికి సంపూర్ణ జ్ఞానం కలుగుతుంది. అది స్వర్గానికి మనిషిని కొనిపోగలదు. తాను విష్ణు భగవాని ద్వారా ఈ పురాణాన్ని విని తరించానని బ్రహ్మ వ్యాస మహర్షి చెప్పగా ఆ మహర్షి నాతో ఇలా అన్నాడు. వత్స, విష్ణు భగవాన్ నుండి గరుడ పురాణాన్ని బ్రహ్మదేవుడు దక్ష ప్రజాపతికి, నారదునికి నాకు బోధించాడు. నేను నీకు చెప్పాను. నువ్వు శౌనకాది మహామునులకు వివరించి చెప్పు. ఎందుకంటే దీనిని విన్న వ్యక్తి సర్వజ్ఞుడై అభీష్ట ప్రాప్తిని, బ్రహ్మపదాన్ని పొందే మార్గం తెలుసుకుంటాడు. విష్ణుదేవుడు గరుత్మంతుని కూడా ఇదే పురాణాన్ని చెప్పి దాన్ని నా మహాభక్తుని పేర ప్రపంచానికి ప్రసాదించాలని ఆదేశించాడు. ఇది నిజమైన మహాసారతత్వం. ఇది ఏ ప్రాణికైనా ధర్మార్థ కామమోక్షాలు ఫలాలనీయగలదు. శౌనకాది మహర్షులారా, ఈ శ్రేష్టతమైన పురాణాన్ని మీరు నా నుండి విన్నారు కదా. దీనిని బ్రహ్మ నుండి విని మా గురువుగారైన వ్యాస భగవానులు బహుకాలం క్రిందట నాకు బోధించారు. ఆ శ్రీహరియే వ్యాసరూపమున జన్మించి 4 వేదాలు సృష్టిపరిచి 18 పురాణాలను రచించాడు. ఇతర పురాణాలన్నిటినీ మహానుభావుడైన శ్రీ శుకమహర్షి నాకు వినిపించాడు. ఈ మహాపురాణాన్ని నా నుండి మీరు విన్నారు కదా. మహావిష్ణువు ఇచ్చిన వరాన్ని కూడా వినండి. ఈ పురాణాన్ని ఏకాగ్రచిత్తులై చదువుకున్న, చదివిన, చదివించిన, విన్న, వినిపించిన, వ్రాసిన, వ్రాయించిన, గ్రంథరూపంలో నిత్యం పూజించిన వారికి ధర్మార్థులైతే ధర్మము, అర్ధాభిలాషులైతే కోరికలుంటే అవి, మోక్షం కావాలంటే మోక్షము లభిస్తాయి. కోరికలు లభించుటేనగా తీరుటేని భావము. మనిషి ఏ వస్తువుని కోరుకుని గరుడ పురాణాన్ని శ్రద్ధగా పఠించినా ఆ మనిషికి ఆ వస్తువు తప్పకుండా లభిస్తుంది. పైగా సుఖజీవనము, దేహాంతరంలో మోక్షము లభిస్తాయి.
ఈ పురాణంలోని ఒక శ్లోకాన్ని రోజూ చదివిన మనిషి పాపరహితుడవుతాడు. ఏ గృహంలోనైతే సంపూర్ణ గరుడ పురాణం ఉంటుందో ఆ ఇంటి వారికి ఈ జన్మలోనే అన్ని ఆశయాలు సిద్ధిస్తాయి, సర్వశుభాలు సమకూరుతాయి. ఈ పురాణమే చేతిలో ఎక్కువ కాలం ఉంటుందో ఆ హస్తం నీతి కోశంతో సమానం. ధర్మార్థ కామ మోక్షాలతో పాటు ఈ పురాణాన్ని నిత్యం పారాయణం చేసేవారికి పుత్రుడు కావాలంటే పుత్రుడు, విద్యను కోరుకుంటే విద్య, తీరని కోరికలుంటే వాటి సాఫల్యం, పుణ్యం లభిస్తాయి. ఎంత పుణ్యం లభిస్తుందంటే దానివల్ల బ్రహ్మహత్యాపాతకం కూడా శమించవచ్చు. ఈ పురాణ పారాయణాన్ని శ్రవణంగాని చేసే గొడ్రాలు సంతానాన్ని కోరుకుంటే తల్లి అవుతుంది. పిల్లలకు మంచి గుణాలు రావాలనుకుంటే వస్తాయి. కన్యకు మంచి పతి లభిస్తాడు. ఈ పురాణాన్ని వేడుకుంటే పిల్లలు విద్యావంతులవుతారు. కవి కాదలుచుకున్నవాడు కవి అవుతాడు. అందుకే మళ్ళీ చెప్తున్నాను, ఈ పురాణం ఒక కల్పవృక్షం. దీన్ని పఠించి కానీ వినిపించి కానీ కనీసం విని కానీ భోగం కోరుకుంటే భోగం, దాన్ని అనుభవిస్తూ కోరుకుంటే అనాయాస మరణం, దేహాంతంలో మోక్షం లభిస్తాయి. పక్షిశ్రేష్ఠుడు భక్త శిఖామణికు గరుడు బోధించిన ఈ పురాణం ధన్యం. ఇది సకల లోక కళ్యాణకరం. ఈ పురాణం పారాయణం చేసేవారికి అకాల మృత్యు ఉండదు. దుష్ట శత్రుక్షయమై ఇక ఎవరి వల్ల భయం ఉండదు. పురాణం గారుణం పుణ్యం పవిత్రం పాపనాశనం శృణ్వత్మాం కామాపూరం శ్రోతవ్యం సర్వదైవహి. యచ్చేదం శృణు యామర్త్యో యచ్చాపి పరికీర్తయేత్ విహాయాతనాం ఘోరాం ధూతపాపో దివం వ్రజేత్. అక్షరాలలో ఆకారాన్ని, పక్షిగణాల్లో గరుత్మంతుణ్ణి, పురాణాల్లో గరుడ పురాణాన్ని నేనే అని విష్ణు భగవానుడే స్వయముగా చెప్పి ఉన్నాడు. ఇది ఈ పురాణ రాజం యొక్క మహత్యము. ఇంతటితో గరుడ పురాణం సంపూర్ణం. Sahithi Vennela అభిమానులకు విజ్ఞప్తి. సమయానుకాలముగా గరుడ పురాణంలోని కొన్ని ఘట్టాలు వినిపించాను. ఈ పురాణాన్ని పూర్తిగా చదివి తరించగలరు. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.